కప్పు రవ్వతో ఈ విధంగా బ్రేక్ఫాస్ట్ చేసి ఇవ్వండి, ఇంటిల్లిపాది ఇష్టంగా తినేస్తారు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈవినింగ్ స్నాక్స్ లేదా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి. మరి ఈ రెసిపీ ఎలా ఏంటనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి.
ముందుగా ఒక బౌల్ అయితే తీసుకొని అందులోకి గోధుమ పిండి అయితే వేసుకుంటున్నాను. మీరు గోధుమ పిండి ప్లేస్లో మైదా పిండి అయినా వేసుకోవచ్చు. ఇలా గోధుమ పిండి వేసుకున్న తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని అయితే వేసుకోవాలి. ఇలా ఒక 2 స్పూన్లు నువ్వులు అయితే వేసుకోవాలి. నువ్వులు వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే కొద్దిగా కారం, ఇందులోకి కొంచెం ఉప్పు వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఒక 2 స్పూన్ల పిండి అయితే పక్కన తీసి పెట్టేసుకుందాము. ఇలా ఒక 2 స్పూన్లంత పిండిని అయితే పక్కన తీసి పెట్టేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి సూజీ రవ్వ, బొంబాయి రవ్వ అంటారు కదా. ఇప్పుడు రవ్వనైతే ఒక కప్పు అయితే వేసుకోవాలి. ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు రవ్వనైతే వేసుకోవాలి. కొద్దిగా నూనె అయితే వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా రవ్వ వేసుకున్నాక మొత్తం ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు నీళ్లు వేసుకుంటూ చపాతీ పిండిలాగా తడిపేసుకోవాలి. ఇప్పుడు నీళ్ళు అనేది చూసుకుంటూ సేమ్ మనం చపాతీ పిండిని ఏ విధంగా తడిపేసుకుంటామో ఆ విధంగా తడిపేసుకోవాలి. ఇలా బాగా చేత్తో ప్రెస్ చేసుకుంటూ పిండిని మనము తడుపుకోవాలి. కొంచెం సాఫ్ట్గానే కలుపుకోవాలి. మళ్ళీ మనకి ఈ పిండి నానితే రవ్వ కొంచెం గట్టి పడుతుంది అనమాట. చూసారు కదా, ఇలా ఈ విధంగా మెత్తగా తడిపేసుకోవాలి మనం పిండిని వచ్చేసి. ఇలా చేత్తో బాగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాము. ఇలా పిండిని తడిపేసుకున్న తర్వాత ఇందులోకి ఒక 2 ఆలునైతే ఉడికించి పెట్టేసుకున్నాను. ఇలా ఉడికించుకున్న ఆలునైతే తీసుకోవాలి. ఇది బాగా మ్యాష్ చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా మెత్తగా మ్యాష్ చేసేసుకున్న తర్వాత ఇలా ఆలుని మ్యాష్ చేసేసుకున్న తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టేసుకున్న ఆనియన్ ముక్కలు అయితే వేసుకోవాలి. అలాగే కొంచెం క్యారెట్ తురుము ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేసుకోవచ్చు. అలాగే కొంచెం పచ్చిమిర్చి ఇలా చిన్నగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, అలాగే ఇందులోకి కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి.
ఇలా కొంచెం ఉప్పు అయితే వేసేసుకొని కొద్దిగా పసుపు, ఒక స్పూన్ అంతా ధనియాల పొడి. మీరు ధనియాలు ఉంటే ధనియాలైనా వేసుకోవచ్చు పొడి బదులు. కొంచెం గరం మసాలా, కొంచెం చాట్ మసాలా ఉంటే కూడా వేసుకోవచ్చు. ఇలా ఇవన్నీ కూడా వేసుకొని కొంచెం కారం అయితే వేసుకోవాలి. కొద్దిగా కారం. ఇలా ఇవన్నీ కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కానీ ఈవినింగ్ స్నాక్స్ లాగా కానీ చేసి ఇవ్వచ్చు. ఈ విధంగా మొత్తం బాగా కలిసేలాగా ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇంకా దీన్ని చిన్న చిన్న ఉండల్లాగా చేసేసుకుందాము. ఇలా మీరు తీసుకునే సైజుని బట్టి ఆలు అనేది రౌండ్గా చేసేసుకోవాలి. ఇలా చేసుకున్నవన్నీ కూడా ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇలాగే మనకి ఇంకా ఎన్నైతే అవుతాయో అన్నీ కూడా ఇదే విధంగా చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా మనకి ఎన్నైతే అవుతాయో ఇంకా అన్నీ కూడా ఇదే విధంగా చేసేసుకోవాలి. ఇలా అన్నీ కూడా చేసేసుకొని ఇప్పుడు ఇందాక మనం తీసి పెట్టేసుకున్నాం కదా ఈ గోధుమ పిండిని ఒక వెడల్పాటి బౌల్లోకి వేసుకొని కొన్ని నీళ్ళైతే వేసుకొని పల్చగా కలిపేసుకోవాలి. ఇలా నీళ్ళు అనేది వేసుకొని పల్చగా కలిపేసుకోవాలి చూడండి ఈ విధంగా. ఇలా ఈ విధంగా నీళ్ళు అనేది వేసేసుకొని పల్చగా కలిపేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇక్కడ వచ్చేసి పిండి అయితే నానబెట్టేసుకున్నాం కదా, 10 నిమిషాల తర్వాత అయితే మనకు పిండి కూడా నానిపోయి ఉంటుంది. ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు కొంచెం గట్టి పడింది మనకి. ఇలా చేత్తో మళ్ళీ బాగా ప్రెస్ చేసుకుంటూ ఒకసారి మెత్తగా కలిపేసుకోవాలి. ఒకవేళ గట్టిగా అనిపించింది అనుకోండి కొంచెం నీళ్ళు అనేది వేసుకొని మళ్ళీ కలుపుకోవచ్చు. ఇలా ఈ విధంగా చేత్తో బాగా ప్రెస్ చేసుకుంటూ మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుంటే రవ్వ మనకు మెత్తగా అయిపోతుంది. ఇలా ఈ విధంగా చూసారు కదా, సాఫ్ట్గా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం పిండి అయితే తీసుకోవాలి. ఇలా ఈ విధంగా తీసేసుకొని ఇప్పుడు మనం ఇలా వెడల్పుగా అనేసుకోవాలి చేత్తో.
ఇలా చేసేసుకున్న తర్వాత మనం ఆలుని అయితే చేసి పెట్టేసుకున్నాం కదా, ఈ స్టఫింగ్ అయితే దీంట్లో పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని అంతా కూడా ఇలా దగ్గరగా పెట్టేసుకొని అంతా కూడా ఇట్లా చేసేసుకోవాలి చేత్తో. ఇలా మనకు బయటికి రాకుండా గట్టిగా ఇలా ఈ విధంగా ప్రెస్ చేసేసుకోవాలి. ఇలా ఇంకా ఈ విధంగా ఎక్కడ కూడా కొంచెం ఇక్కడ సైడ్ మనకు క్రాక్స్ అనేది రాకుండా ఈ విధంగా అనేసుకోవాలి. ఇలా ఈ విధంగా కొంచెం ప్రెస్ చేసేసుకుంటే మనకి ఈ విధంగా వస్తుంది. చూసారు కదా, ఇలా ఈ విధంగా చేసేసుకోవాలి. చేసుకున్న దాన్ని ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకుందాము. ఇలా ఇంకా కొంచెం పిండి అయితే ఈ విధంగా తీసేసుకొని ఇందాక మనం ఎలా చేసేసుకున్నామో అలాగే చేసేసుకోవాలి. మీరు కావాలంటే చపాతీ కర్రతో అయినా రుద్దుకోవచ్చు, చేత్తో లేకుండా. ఇలా ఈ విధంగా చేసేసుకొని ఇలా పెట్టేసుకొని ఇంకంతా కూడా ఈ విధంగా కవర్ చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా చేసేసుకొని ఇంకా అన్నీ కూడా ఇదే విధంగా చేసేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసేసుకోవాలి చూడండి. ఇలా ఈ విధంగా మనకి ఎన్ని అయితే అవుతాయో ఇంకా అన్నీ ఇదే విధంగా చేసేసుకోవాలి. కొంచెం నూనె అయితే వేసుకొని ఇందాక మనం కలిపి పెట్టేసుకున్నాం కదా, ఈ పిండిని ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకొని మనం చేసి పెట్టుకున్నవి ఇందులోకి ఒకసారి ఈ విధంగా ముంచుకోవాలి. ఇలా ముంచుకున్న తర్వాత ఇప్పుడు ఆయిల్లోకి అయితే వేసేసుకుందాము. ఇలా ఆయిల్లో పెట్టేసుకోవాలి. ఇలాగే ఇంకొకటి కూడా వేసుకోవాలి. ఇలా మనకి ఎన్నైతే పడతాయో అన్ని వేసేసుకొని ఇలా కొంచెం పైన ఈ విధంగా ఆయిల్ అనేది వేసేసుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా మనకి ఎన్నైతే ఉన్నాయో అన్నీ కూడా ఇదే విధంగా డిప్ చేసేసుకొని వేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇవి కాల్చుకోవాలి. ఇంకా ఇలా ఒక సైడ్ కొంచెం కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకోవాలి. ఇలా రెండు వైపులా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి వీటిని. ఇలా అన్నీ కూడా ఇంకా తిప్పేసుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టేసుకొని హై టు మీడియం ఫ్లేమ్లో ఇలా రెండు వైపులా కూడా కలర్ వచ్చేలాగా ఫ్రై చేసేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేసిన తర్వాత తీసేసుకోవడమే. చూడండి, ఆయిల్ కూడా మనకు అస్సలు ఎక్కువ పీల్చది ఈ రెసిపీ వచ్చేసి. ఇలా ఈ విధంగా నూనె అంతా పోయిన తర్వాత తీసేసుకోవడమే.
ఇలాగే అన్నీ కూడా తీసేసుకోవాలి. మనకి ఎన్నైతే కావాలో అన్నీ ఇదే విధంగా చేసేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే న్యూ రెసిపీ అయితే రెడీ అయిపోయింది రవ్వతో. చూసారు కదా, చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఇవి ఒట్టివి కానీ తినేయచ్చు, లేదా చట్నీ కానీ, లేదా ఏదైనా సాస్తో కానీ తినేయచ్చు అనమాట. ఒక్కసారి రవ్వతో ఈ విధంగా చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. చూసారు కదా ఎంత బాగుందో. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. రవ్వతో ఒకసారి ఇలా బ్రేక్ఫాస్ట్ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.